హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ఘటి సుబ్రహ్మణ్యేశ్వరస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. దేశంలో సుబ్రహ్మణ్య క్షేత్రములు అనేకమున్నాయి. రాహుగ్రహ చెడు ఫలితాల నివారణకు తమిళనాడు రాష్ట్రంలో సప్తసుబ్రహ్మణ్య క్షేత్రములు, కర్ణాటకలోని కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం మరియు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోనున్న కాళహస్తీశ్వర క్షేత్రం ప్రముఖమైనవి. కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో వలె సప్త సర్పశిరస్సులతో కార్తికేయుడు మరియు నృసింహస్వామితో కలిసి ఒకే విగ్రహంలో కలిసి ఉన్న ఘటి సుబ్రహ్మణ్య ఆలయం కర్ణాటక మరియు ఆంధ్ర రాష్ట్రముల సరిహద్దులో ఉన్నది. ఘటి సుబ్రహ్మణ్య ఆలయం కర్ణాటక రాష్ట్రం బెంగుళూరు సరిహద్దులోని దొడ్డబల్లాపుర పట్టణమునకు సమీపంలో 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. బెంగుళూరు కెంపేగౌడ విమానాశ్రయం నకు 55 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. పుణ్యక్షేత్రానికి చేరుకోవడానికి దొడ్డబల్లాపూర్ సమీప రైల్వే జంక్షన్. కావున రైలులో దొడ్డబళ్లాపూర్ కానీ బెంగుళూరు విమానంలో కానీ చేరి ఘటి సుబ్రహ్మణ్య క్షేత్రం రోడ్డు మార్గంలో చేరవచ్చు. ప్రధానదైవం కార్తికేయుడు మరియు నృసింహస్వామి కలిసి ఒకే విగ్రహంలో ఉండడం ఆలయ ప్రత్యేకత. ఈ ఆలయంలో కార్తికేయ మరియు నృసింహస్వామి విగ్రహాలు భూమి నుండి ఉద్భవించాయని కథనం. కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం వలెనే ఈ క్షేత్రం కూడా రాహుగ్రహ ఆరాధనకు ప్రసిద్ధి చెందినది. ఘటి సుబ్రహ్మణ్య క్షేత్రం 600 సంవత్సరాలకు పూర్వం బళ్ళారి ప్రాంతం పాలించిన రాజులు అభివృద్ధి చేశారు. ఏడుతలల నాగుపాము రూపంతో సుబ్రహ్మణ్యస్వామి తూర్పుముఖంగా, వెనుకవైపు పడమర ముఖంగా నృసింహస్వామి ఏకశిలపై మలచబడి దర్శనమిస్తారు. భక్తులకు కార్తికేయ, నృసింహస్వాములు ఇరువురిని ఒకే సమయంలో దర్శించుకోవడానికి గర్భగుడిలో విగ్రహాల వెనుక పెద్దద్దాన్ని ఏర్పాటు చేశారు. తారకాసుర సంహారానికి ముందుగా సుబ్రహ్మణ్యస్వామి ఏడుతలల సర్పరూపంలో ఘటిక్షేత్రంలో తపస్సు చేశాడు అని కథనం. అదే రూపంలో ఉండగా సుబ్రహ్మణ్యస్వామి విష్ణువు వాహనమైన గరుడు సర్పాల పట్ల ద్వేషభావం కలిగి నాగులకు హాని చేస్తున్నాడని నాగకుటుంబాలను గరుడు నుండి రక్షణ కల్పించమని మహావిష్ణువు అవతారమైన నృసింహుడిని ప్రార్థించాడు. నాగులకు గరుడునికి మధ్య ఉన్న వైరం తొలగించడానికి నృసింహ మంత్రాన్ని జపించి ఆయన కూడా సర్పరూపం పొందాడు. సుబ్రహ్మణ్యస్వామికి మూలస్థానంగా పుట్ట రాతిరూపంలోకి మారింది. అటుపిమ్మటనే సుబ్రహ్మణ్యస్వామి తారకాసురుణ్ణి సంహరించాడని నమ్ముతారు. సుబ్రహ్మణ్య, నృసింహులు గర్భాలయంలో తూర్పు మరియు పడమర ముఖాలతో దర్శనమిస్తారు. సుబ్రహ్మణ్యస్వామి అదృశ్యంగా సర్పరూపంలో నేటికి ఈ క్షేత్రంలో తపస్సు చేస్తున్నాడని స్థానిక ప్రజల నమ్మకం. కుజదోషం, నాగప్రతిష్ఠ, సర్పదోష నివారణ వంటి ప్రధానమైన పూజలు ఆలయంలో నిర్వహించబడతాయి. సహజంగా సంతానం కోసం వివాహమైన దంపతులు కొలిచేది సుబ్రహ్మణ్యస్వామిని. సంతానం లేని దంపతులు స్వామిని పూజించడం వల్ల సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. వివాహిత జంటలు ఈ కోరికపై నాగ విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. అందువల్ల యాత్రికులు ఆలయ ప్రాంగణంలో పాముల రూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలను చూడవచ్చు.
ఆలయం సమీపంలో సర్పవిగ్రహాలను ప్రతిష్ఠించడం ఒక పవిత్ర కార్యంగా స్వామికి ఇష్టమైనదిగా నమ్ముతారు. ఆలయ ప్రాంగణం చుట్టూ భక్తులు నాటిన వేలాది విగ్రహాల దర్శనంతో సందర్శకులు అమిత ఆనందం పొందుతారు. హిందూ మతంలో నాగుల చవితి మరియు సుబ్రహ్మణ్య షష్ఠి 2 రోజులలో ఉపవాసం ఉండి సంతానం కోసం మరియు సంతానం ఆనందంతో వర్ధిల్లాలని సుబ్రహ్మణ్య స్వామిని నాగేంద్ర రూపంలో పూజించడం పురాతన కాలం నుండి వస్తున్నాచారం. హిందువులు నాగుల చవితి మరియు సుబ్రహ్మణ్య షష్ఠి ఘనంగా జరుపుతారు. ప్రతి సంవత్సరం ఆలయంలో పుష్యమాసం శుద్ధషష్ఠి రోజున బ్రహ్మోత్సవం మరియు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నృసింహ జయంతి రోజున ఈ క్షేత్రంలో మరో ప్రధానోత్సవం నిర్వహించబడుతుంది. ఘటి సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రం గ్రామంలో ఉన్నందున యాత్రికులు బస మరియు భోజన ఏర్పాట్లకు మధ్యస్థ మరియు విలాసవంతమైన హోటళ్లనందు వసతి మరియు భోజనం కోసం దొడ్డబల్లాపుర పట్టణానికి వెళ్లవలసి ఉంటుంది. ఆలయం ఉదయం 6 నుండి రాత్రి 8:30 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.